గుమ్మడి పూసి గోరెంట గంధము రాసి ఏడాదికి 9 దినములు బతుకమ్మ, నువ్వందంగా ముస్తాబవుతావమ్మా. ఏడాదికి 9 దినములు బతుకమ్మ, నువ్వందంగా ముస్తాబవుతావమ్మా అంటూ పూలతోటి బతుకమ్మ, పూలతోని బతుకమ్మను అందంగా ముస్తాబు చేస్తూ బయలుదేరుతున్న ఆడబిడ్డలు బహుజనులుగా, బహుజన బతుకమ్మగా బయటికి రావాలని గత 15 ఏళ్లుగా విమలక్క చేస్తున్న పోరాటం. బతుకమ్మ ఎవరి సొంతం కాదు, బతుకమ్మ బహుజనుల సొంతం, బతుకమ్మ అందరి సొంతం, అందరూ ఆడుకోవాలి అనే ఉద్దేశంతో బయలుదేరిన బహుజన బతుకమ్మకు స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ ఊరూరా బహుజన బతుకమ్మ కార్యక్రమాలు నిర్వర్తించాలని కోరుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, కోల్ కోలమ్మ కోల్ పోరాట బతుకమ్మ, కోల్ కోల్ కోలమ్మ కోల్ పోరాట బతుకమ్మ, కోల్ పేదొల్ల బతుకమ్మ, కోల్ బహుజన బతుకమ్మ, కోల్ పేదొల్ల బతుకమ్మ, కోల్ బహుజన బతుకమ్మ, కోల్ మెతుకులు అందించు కోల్ బతుకని దీవించు, కోల్ మెతుకులు అందించు కోల్ బతుకని దీవించు, కోల్ దండిగ వానల్లో కోల్ మెండిగ కురియాలి, కోల్ దండిగ వానల్లో కోల్ మెండుగ కురవాలి, కోల్ నిండు గర్భిణిలా కోల్ చెరువులు కుంటల్లో, కోల్ నిండు గర్భిణిలా కోల్ చెరువులు కుంటల్లో, పచ్చని పంటలతో కోల్ పల్లెలు మురవాలి, కోల్ పచ్చని పంటలతో కోల్ పల్లెలు మురవాలి, కోల్ కరువులు పోవాలి, కోల్ వలసలు పోవాలి, కోల్ కరువులు పోవాలి, కోల్ వలసలు పోవాలి, కోల్ కన్నీళ్లు దుడువంగా కోల్ కృష్ణమ్మ రావాలి, కోల్ కన్నీళ్లు దుడువంగా కోల్ కృష్ణమ్మ రావాలి, కోల్ ఎండిన గొంతులపై కోల్ గోదారి పారాలి, కోల్ ఎండిన గొంతులపై కోల్ గోదారి పారాలి, కోల్ కోలమ్మ కోల్ Bahujana Bathukamma, కోల్ కోల్ కోలమ్మ కోల్ Bahujana Bathukamma, కోల్ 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 కోలమ్మ కోల్ Bahujana Bathukamma, కోల్ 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 కోలమ్మ కోల్ Bahujana Bathukamma, కోల్ Bahujana Bathukamma, కోల్ Bahujana Bathukamma coal. Thank you.